రేవంత్ రెడ్డికి ఒకటే చెప్తున్నా నీకేమైనా బుద్ధి జ్ఞానం ఉంటే సిగ్గు లజ్జ ఉంటే నిన్ననే హైకోర్టు నానా దబ్బులు దబ్బింది హైకోర్టు ఎందుకు ఇష్టం ఉన్నట్టు బుద్ధి జ్ఞానం లేదా అక్కడ డ్రామా చేస్తున్నావు రేవంత్ రెడ్డి నీ భాషలనే చెప్తున్నా ఎందుకంటే మామూలు మామూలు భాషలు చెప్తా అర్థం కాదు నువ్వు మొగోనివే అయితే ముందు ఆరు గ్యారెంటీలు అమలు చేయి ముందు ఆడ పిల్లలకి ఇస్తాన నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళకి ఇస్తాన నెలకు నాలుగు వేల రూపాయలు రైతులకు రుణమాఫీ చేస్తావు రెండు లక్షలు అది పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తాన్నావు ఈ ఆటో డ్రైవర్లు చచ్చిపోతాను వాళ్ళకేదో బోర్డు పెడతా నెలకు వెయ్యి రూపాయలు ఈ ఇక్కడ మా వాళ్ళు కొంతమంది హోంగార్డులు కూడా ఉండొచ్చు ఆ హోంగార్డ్లకు జీతాలు వెళ్ళవు నాలుగైదు నెలల నుంచి జీతాలు దిక్కులేవుగా పని చేయి పేదవాళ్ళ నాదికో బస్తీలలో ఉన్న వాళ్లకు దమ్ముంటే కేసీఆర్ లక్ష డబల్ బెడ్రూమ్ ఇల్లు కడితే మొగోన్ వైతులు రెండు లక్షలు కట్టు వద్దంటలేం కానీ ఉన్న ఇంట్ల కలి తీసి బయట వారేస్తామంటే మాత్రం ఊకోమిట్టి పరిస్థితులు అన్న మాటని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం